ఎవ్రీవన్, మీ ఇంట్లో కూడా మా ఇంట్లో లాగా కాకరకాయ తినకుండా ఎవరైనా ఉన్నారా? అలా తినని వాళ్ళ కోసం అయితే కాకరకాయ కారం అయితే చేయండి, చాలా ఇష్టంగా తింటారు. మా ఇంట్లో కర్రీ కానీ ఫ్రై కానీ పులుసు కానీ ఇలాంటి కాకరకాయకు సంబంధించింది అస్సలు తినరు. ఇలా కాకరకాయ కారం చేసాము అని అంటే ఇలా చేసుకొని ఒక ఫిఫ్టీన్ డేస్ స్టోర్ పెట్టుకున్నాము అని అంటే అసలు కాకరకాయనా అనేలాగా ఉంటుంది. అసలు తినని వాళ్ళు కూడా అంత ఇష్టంగా తింటారు. కాకరకాయ కారం అనేది ఇలా చేసుకుని ఒక డబ్బాలో ఫిఫ్టీన్ డేస్ స్టోర్ చేసి పెట్టేసుకున్నామంటే మనం ఫస్ట్ ఫస్ట్ ముద్ద కాకరకాయ కారం వేసుకొని నెయ్యి వేసుకొని తిన్నామంటే చాలా అంటే చాలా బాగుంటుంది. అసలు ఇది కాకరకాయనా అని అడుగుతారు ఎవరైనా రిలేటివ్స్ వచ్చినా కానీ. కాకరకాయ తినని వాళ్ళకు ఈ కాకరకాయ పొడి చేసి పెట్టండి, చాలా ఇష్టంగా తింటారు. సింపుల్ ప్రాసెస్లో చూపిస్తా చూడండి. నేనైతే ఒక హాఫ్ కేజీ కాకరకాయలు అయితే తీసుకున్నాను. ఈ కాకరకాయ కారం కోసం ఎన్ని కాకరకాయలు ఎక్కువ ఉంటే అంత మంచిదండి, అంటే ఎదుగుతుంది. తక్కువ ఉంది అని అంటే అది మనం ఎంత చేసినా ఏర్పడది. అందుకోసం ఇప్పుడైతే ఒక హాఫ్ కేజీ కాకరకాయలు అయితే తీసుకున్నాను. ప్రాసెస్ అయితే చూపిస్తా, చూసేయండి. ఇదివరకు ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోని వాళ్ళు ఉంటే please subscribe and like share. కాకరకాయలను అయితే అటు సైడ్ ఇటు సైడ్ అయితే తీసేసుకొని అయితే సన్నం అయితే కట్ చేసేసుకోండి. అంటే ఎంత సన్నం కట్ చేసుకుంటే అంత త్వరగా మనకు ఫ్రై అయిపోతాయి. నేనైతే గింజలతో సహా వేస్తున్నానండి. గింజలతోనైతే నాకైతే చాలా ఇష్టము. మీకు గింజలు వద్దు అనుకుంటే మిడిల్ పార్ట్ అయితే తీసేయండి. మిడిల్ పార్ట్ తీసేసి ఓన్లీ రౌండ్ వరకే ఉంచేసుకోండి. ఒకవేళ గింజలతో సహా కావాలి అంటే నాలాగా మొత్తం కట్ చేసేసుకోండి. తర్వాత అయితే ఒక కడాయి పెట్టేసుకోండి, మందం కడాయి పెట్టేసుకోండి. తర్వాత డీప్ ఫ్రైకి ఎంత ఆయిల్ కావాలో అంత ఆయిల్ వేసుకోండి. ఎందుకంటే మనం ఫ్రై చేస్తాం కాబట్టి ఆయిల్ కొంచెం ఎక్కువనే పడుతుంది. ఆయిల్ అయితే ఎక్కువ వేసేసుకోండి. ఆయిల్ హీట్ అయిపోయాక మనం సన్నం కట్ చేసి పెట్టేసుకున్న కాకరకాయ ముక్కలు అయితే మొత్తం అయితే వేసేసుకోండి. ఎక్కువ ఉంటే కొన్ని కొన్ని వేసుకోండి. నేనైతే కొన్నే కాబట్టి ఇట్లా అయితే వేసేసుకున్నాను, మొత్తం వేసేసుకున్నాను. అది ఫ్రై అయిపోయాక మనకు చాలా అంటే చాలా తక్కువ అయిపోతాయి. మంచి గోల్డెన్ కలర్ వచ్చి మనం కాకరకాయ ముక్క పడితే ఇట్లా రెండు వక్కలు అయ్యేలాగా అంత ఫ్రై చేసేసుకోవాలి. చూసారా, మనకు ఫ్రై అయిన కొద్దీ తగ్గుతూ ఉన్నాయి. మొత్తము పచ్చివాసన పోయి మంచి కలర్ రావాలి. ఇట్లా ముట్టుకుంటే ఇట్లా ఇరిగిపోవాలి, మరీ మాడిపోవద్దు, మరీ పచ్చికి కూడా ఉండద్దు, మీడియంగా ఉండాలి. మీకు అలా వీడియోలో అట్లా కనిపిస్తుంది కానీ కలర్ అనేది మంచి గోల్డెన్ కలర్ వచ్చి కాకరకాయ ముక్క అనేది పడితే ఇట్లా ఇరిగిపోయేలాగా ఉండాలి. తర్వాత కాకరకాయ ముక్కలను పక్కకు పెట్టేసుకొని ఒక ను ఒక టూ నుండి త్రీ టేబుల్ స్పూన్ అయితే పల్లీలు వేసుకోండి. పల్లీలు ఫ్రై అయిపోయాక కొంచెం కరివేపాకు కూడా అందులోనే వేసుకొని అయితే ఫ్రై చేసేసుకోండి. పల్లీలు వేసుకుంటే చాలా అంటే చాలా టేస్టీ వస్తుంది. మీకు కావాలంటే మినపప్పు శనగపప్పు కూడా వేసుకోండి, నేనైతే వేయలేదు. కరివేపాకు వేసుకొని పల్లీలు వేసుకున్నాక ఇవి మొత్తం ఫ్రై అయిపోయాక ఇవి కూడా తీసి అయితే పక్కకు పెట్టేసుకోండి. చూసారా ఎంత మంచిగా ఫ్రై అయిపోయినా, ఎంత మంచిగా ఫ్రై అయితే అంత టేస్టీగా ఉంటాయండి.
ఇవన్నీ అయితే తీసి అయితే పక్క పెట్టేసుకొని కొంచెం కూల్ అయిపోయాక మిక్సీ జార్లోకి అయితే వేసి పట్టేసుకోవాలి. ఇప్పుడు మిక్సీ మనం ప్రాసెస్ ఏంటి, ఏమేమి వేసుకోవాలి అని అంటే ఒక పది నుండి పన్నెండు వెల్లుల్లి రెబ్బలు వేసుకోండి, పొట్టు తీయకుండానే వేయండి. తర్వాత ఒక రెండు స్పూన్స్, చిన్న రెండు స్పూన్స్ అయితే జీలకర్ర వేసుకోండి. తర్వాత సరిపడా కారం వేసుకోండి. నేనైతే ఒక రెండు టేబుల్ స్పూన్స్ అయితే కారం వేసుకున్నాను. కారం వేసుకుని ఒక హాఫ్ స్పూన్ పసుపు వేసుకోండి. తర్వాత సరిపడా ఉప్పు ఇవన్నీ వేసుకోవాలి. ఇవన్నీ వేసుకున్నాక కొన్ని కాకరకాయ ముక్కలను కొన్ని పక్కకు పెట్టేసుకోవాలి. మిగతా అయితే పల్లీలు, కాకరకాయ ముక్కలు, కరివేపాకు ఇవైతే మిక్సీ పట్టేసుకోవాలి. కొన్ని వక్కలు అయితే ఉంచుకోవాలి, ఎందుకంటే తింటుంటే మధ్య మధ్యలో పంటికి తగులుతుంది, అట్లా చాలా బాగుంటాయి. కొన్ని వక్కలు పక్కకు పెట్టేసుకోండి. పల్లీలు, కరివేపాకు, కాకరకాయ ముక్కలు. మిగతాదైతే పల్లీలు, కాకరకాయ ముక్కలు, కరివేపాకు, వెల్లుల్లి రెబ్బలు, జీలకర్ర, ఉప్పు, కారం, పసుపు అందులో వేసుకున్నాం కదా, అందులోకి వేసుకొని అయితే మిక్సీ పట్టేసుకోండి. కచ్చా పచ్చగా పట్టేసుకోవాలి, బాగా మెత్తగా కూడా పట్టుకోవద్దు. ఇట్లా ముట్టుకుంటే పొడి పొడిగా ఉండాలి. స్మెల్ మాత్రం సూపర్ అంటే సూపర్గా వస్తుంది. చూసారా, ఆ పొడిని అంతా అందులో వేసుకోవాలి. కొంచెం లైటింగ్ కరెక్ట్ లేక క్లియర్గా కనిపిస్తలేదు. ఆ పొడిని మొత్తం కాకరకాయ ముక్కలలోకి వేసుకొని మొత్తం మిక్స్ చేసేసుకోవాలి. మొత్తం కాకరకాయ ముక్కలకు ఉప్పు కారం అనేది మంచిగా పట్టాలి. వేడి వేడి అన్నంలో నెయ్యి వేసుకొని తిన్నామంటే సూపర్ అంటే సూపర్గా ఉంటుంది. కొంచెం లైటింగ్ కరెక్ట్ ఉన్న కాడ చూపిస్తా చూడండి. చూసారా, చూడడానికి ఎంత కలర్ఫుల్గా కనిపిస్తుందో. ఒక్కసారి ఈ కాకరకాయ కారం ట్రై చేశారంటే కరెక్ట్ టూ నుండి ఫోర్ మంత్స్ వరకైనా నిల్వ ఉంటుంది. అంటే ఉప్పు కారం అనేది మనం కరెక్ట్ వేసుకున్నామంటే మనకు ఫోర్ మంత్స్ నిల్వ ఉంటుంది. కిలో కాకరకాయలు తెచ్చుకొని చేసేసుకున్నామంటే చాలా మంచిగా పిల్లలు కూడా ఇష్టంగా తింటారు. ఒక్కసారి ట్రై చేయండి. వీడియో మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీస్కి, రిలేటివ్స్కి షేర్ చేయండి. అలాగే నచ్చితే మాత్రం సబ్స్క్రైబ్ చేయడం అయితే మర్చిపోకండి. Thank you for watching. Please subscribe and like and share.